అండి అందరికి నమస్కారం. Welcome back to General Points YouTube channel. ఈరోజు వీడియోలో R R B A L P C B T one results అయితే రావడం జరిగిందండి. సో జోనల్ వైజ్గా అయితే మనకి కట్ ఆఫ్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో నేను ఒక్కొక్క జోనల్ వైజ్కి సంబంధించి కట్ ఆఫ్స్ అయితే మనకి వీడియోలో అయితే డిస్ప్లే చేస్తాను. సో మీరు చూడండి అండి. ఫస్ట్ ముంబైది వచ్చేసి ఓపెన్ కేటగిరీలో యూఆర్కి వచ్చేసి fifty seven point one seven marks అయితే నార్మలైజ్ అయితే జరిగిందండి. సో దానికి fifty seven point one seven marks ఎవరైతే వచ్చినాయో వాళ్ళైతే షార్ట్ లిస్ట్ అయ్యారు. అలాగే ఎస్సీకి సంబంధించి thirty six point six eight marks ఎవరైతే వచ్చినాయో వాళ్ళైతే షార్ట్ లిస్ట్ అయితే అవ్వడం జరుగుతుందండి. అలాగే ఎస్టీ క్యాండిడేట్స్కి అయితే కట్ ఆఫ్ వచ్చేసి థర్టీ పాయింట్ ఫోర్ ఎయిట్, అలాగే ఓబీసీ క్యాండిడేట్స్కి forty four point zero eight seven marks అయితే రావాలి. అలాగే ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి అయితే forty point one double seven marks అయితే రావాలండి. కట్ ఆఫ్ అయితే ఇలా ఉంది. అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్కి అయితే forty point two one two zero one marks అయితే రావాలండి యూఆర్ కేటగిరీలో. అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఎస్సీ కేటగిరీలో forty point two six marks అయితే రావాలండి. అలాగే ఓబీసీ క్యాండిడేట్కి ఎక్స్ సర్వీస్ మ్యాన్కి వచ్చేసి thirty one point two double five two four అనేటువంటి మార్క్స్ అయితే వస్తే వీళ్ళు షార్ట్ లిస్ట్ అయితే అవడం జరుగుతుందండి. సో ఈ విధంగా కట్ ఆఫ్స్ అయితే ఈ ముంబై జోన్కి అయితే పెట్టడం జరిగింది ఏఎల్పి సిబిటి వన్కి. అలాగే రిమైనింగ్ జోన్స్ కూడా అయితే అప్డేట్ చేస్తున్నారండి. సో అన్ని కలిపి నేను వీడియో అయితే చేస్తాను. ప్రజెంట్ ఈ ఈ ముంబై జోన్కి సంబంధించి రిజల్ట్ అయితే వచ్చింది. సో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.